అద్భుతమైన తెలంగాణ వస్తుంది. పసిడి పంటలతో కలకలలాడుతుంది. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది.
దోకా.
ఎంప్లాయ్మెంట్ క్యాలెండర్ కూడా డిక్లేర్ చేస్తాము. ఈ సంవత్సరం ఇంట్లో ఇన్ని, ఇంట్లో ఇన్ని, ఇంట్లో ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయని ఓపెన్ గా బాజాప్తా.
దోకా.
ఒక దళిత నాయకుడే మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటాడు.
దోకా.
నేను స్వయంగా పోతా. ఇగో ఇది పోడు భూమి, ఇగో ఇది మీ పట్టా.
దోకా.
దళిత కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇస్తా.
దోకా.
ముస్లిం మైనార్టీలకు కూడా 12% రిజర్వేషన్ గతంలో ప్రామిస్ చేస్తున్నా, 100% వాటిని అమలు చేసి తీరుతాం.
దోకా.
100% నిరుద్యోగులందరికీ కూడా ఈ భృతి అందిస్తాం. అది 3016 రూపాయలు అందించాలని చెప్పి కూడా డెసిషన్ తీసుకున్నాం.
దోకా.
నాకున్న పెద్ద కళ కేజీ టు పీజీ విద్య.
దోకా.
రైతులు వాడేటటువంటి 24 లక్షల టన్నులు లేదా 26 లక్షల టన్నుల ఎరువులు ఏవైతే ఫ్రీగా రైతులకు సప్లై చేస్తాం.
దోకా.
ఎస్టీలకు, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయబడుతుంది.
దోకా.
అమరుల కుటుంబంలో ఒకరికి లేదా ఇద్దరు అర్హులు ఉంటే ఇద్దరికి కూడా ఉద్యోగం కల్పిస్తాం తప్పకుండా.
దోకా.
Trying to have a super speciality hospital in each district headquarter of Telangana state.
దోకా, దోకా, దోకా.
ప్రతి నియోజకవర్గ కేంద్రంలో 100 పడకల ఆసుపత్రి ఉంటుంది.
దోకా.
ఉక్కు ఫ్యాక్టరీ వాని తాత జేజమ్మ మెడ వంచి తెచ్చే బాధ్యత నాది.
దోకా, దోకా, దోకా.